హలో అమ్మ, ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రా.
ఎందుకు? ఎవరు నువ్వు?
ఏ మనిషిని ఇటు రా, ఇటు రా. ఎక్కడికి పోయి వస్తున్నావు అక్కడికి?
కాలేజ్కి వెళ్ళేస్తున్నా.
అంతమంది బాయ్స్ ఉన్నారు. ఏ రోజు సండే, ఈరోజు కాలేజ్ ఏంటి?
అంటే నీకేం అవసరం? నేను వెళ్తా.
నాకేం అవసరమా? అదేంది అంటే అక్కడ ఎందుకు వెళ్ళినావు నాకంతా తెలుసు.
క్లాసెస్, స్పెషల్ క్లాసెస్ ఉందమ్మా. ఏం తెలుసు నీకు?
నువ్వేమో దేనికి వచ్చినట్టున్నావు
దేనికి వచ్చినా?
తెలుసు నాకంతా.
ఏం తెలుసమ్మా నీకు? అయినా నీకేం ప్రాబ్లం అసలు?
ఏంది నువ్వు వెళ్తే ప్రాబ్లం ఏంటి నాకు?
నేను వెళ్తే పొద్దున్నే సార్.
నువ్వు ఆడ ఉన్నావు, నేను చూసినా కాబట్టే మా చెల్లి లేకున్నావు, ఏమైనా చేసేస్తారేమో, ఏమైనా ఏమో ఇట్లా అట్లా చేస్తుంటేను ఇక్కడికి వచ్చిన.
ఏం చేస్తారు వాళ్ళు? ఏం చేయరు. మా ఫ్రెండ్స్ అండి వాళ్ళు.
మీ ఫ్రెండ్స్ కాదండి వాళ్ళంతమంది. ఒకళ్ళైతే ఫ్రెండ్స్ ఉన్నారే అనుకో, ఒకళ్ళు అందరు మంచిగా ఉంటారు, కానీ ఎంతమంది బాయ్స్ అందరు మంచిగా ఉంటారని అనుకోవద్దు కదా. అందులో ఈరోజు సండే, మరి ఈరోజు సండే టైంలో ఇక్కడ కాలేజ్ ఏడు ఉంటుంది, బాయ్స్ ఎందుకు వస్తారు?
అయినా నీకేం ప్రాబ్లం?
బాయ్స్ ఎందుకు వస్తారు?
అయినా నీకేం ప్రాబ్లం? నీకేం ప్రాబ్లం అండి?
నాకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టే వచ్చిన. నేను ఒక అమ్మాయినే కదా, అంతమంది బాయ్స్లా ఒక అమ్మాయివి నువ్వేం చేస్తున్నావు, నీకేం చెయ్యబోతురు అనేది చూడడానికి వచ్చిన.
ఆహా! ఏం అవసరం అది?
నన్ను చూసి వాళ్ళు వదిలేసిర్రు. వాళ్ళ
కళమారుతున్న జీవితం కలతలోకి జారెనా, కలలు కన్న కనులకు నీ.
ఎందుకు ఉరుకుతున్నావు, నన్ను చూస్తే నీకు వదిలేసిర్రు ఆడ, లేకుంటే నీకేమో చేసేటట్టే ఉర్రు వాళ్ళు.
ఆహా! అది మా ఇష్టం అండి.
నమ్మొద్దు తెలుసా బాయ్స్లకి.
హ్మ్.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
మరి ఈ టైంలో నువ్వు వాళ్ళ దగ్గర ఏం చేస్తున్నావు అసలు?
నేనేం చేస్తా? నాకు క్లాస్ ఉందనే వచ్చినాం మేము.
పప్పిచ్చిర్రా ఏంది?
ఆ!
ముద్దుగా ఉన్నాయి చెంపలు.
ఆ! నీకేం అవసరం అండి? పప్పు ఇస్తే ఏమిస్తే నీకేంటి?
ముద్దిచ్చిర్రా ఏంది? మంచిగా ఉన్నాయి ఇక్కడ, మంచిగా అచ్చులు ఉన్నట్టున్నాయి.
నీకు కూడా మంచిగా ఉంది, చూసుకో అద్దంలో.
నేను నీ లేక కాదు.
ఆ!
ఆహా, అయింది, నాకు బాగానే ఉంది.
ఆ! నీ చెంప పోసుకో, నీకెవరు మీ ఆయన ముద్దిచ్చిండేమో.
మా ఆయననా?
ఆ!
మా ఆయన ఇస్తాడు నాకు, ఎప్పుడు ఇస్తాడు.
నాకెవరు, నాకు ఇంకా మ్యారేజ్ కాలే ఇంకా. హ్మ్. నాకు లేట్ అవుతుందమ్మా, నేను వెళ్తా.
ఆగు, ఎక్కడ వెళ్తున్నావు?
మా ఇంటికి వెళ్ళాలి. ఎక్కడికి వెళ్ళాలి?
కాదు, ఏమన్నావు నువ్వు ఇప్పటిదాకా? నీకు మ్యారేజ్ కాలేదు మరి, అందుకోసం అట్లా ఉండొద్దమ్మా అని చెప్తున్నా.
ఆ! సరే అండి, thanks చెప్పినందుకు thanks. నేను వెళ్తా.
చెప్పినందుకు థ్యాంక్సా?
నీకేం అవసరం అండి?
ఆగరాదు, ఎక్కడ వెళ్తావు? ఉరుకుతున్నావు ఉరుకుతున్నావు, ఎక్కడ ఉరుకుతావు?
నీకేం అవసరం మళ్ళా?
ఆగరాదు.
నీకేం అవసరం? మా ఇంట్లో వాళ్ళకి లేని ప్రాబ్లం నీకేంటి?
Over action చేస్తా, over action, over action.
ఇటు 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 అంటున్నావేంట్రా? ఓవర్.
మీ ఇంట్లో వాళ్ళకంటే మీ ఇంట్లో ఏమో చదువుకుంటుర్రు, నా బిడ్డ బాగా చదువుకుంటుంది, జాబ్ చేస్తుంది, మమ్మల్ని పెడుతుంది, మంచి పేరు తెస్తుంది అని వాళ్ళు అనుకుంటుర్రు.
ఆ! ఆ!
నువ్వేమో ఇక్కడ ఇంతమంది బాయ్స్ తోటి నువ్వు మాట్లాడుతున్నావు.
నమ్మొద్దు నమ్మొద్దు, స్కూల్ పాపను నమ్మొద్దు.
ఆ!
మరి ఇప్పుడు నేను చూసినట్టు వాళ్ళే చూస్తే ఎంత ఫీల్ అవుతారు, ఎంత బాధపడతారు తెలుసా?
అవ్వనండి. ఆ! అవ్వను.
అవ్వని అంటే అమ్మ నాన్నలు బాధపడ్డా పర్వాలేదా నీకు?
ఆ! పర్వాలేదు.
అసలు అమ్మాయివేనా నువ్వు?
ఏ నీకేం అవసరం అసలు? నీకేం అవసరం అసలు?
కాదు అమ్మ నా నువ్వు ఇటు రా, ఏమో ఉరుకుతున్నావు మళ్ళీ ఇక్కడ దాకా ఇక్కడ మాట్లాడి నన్ను చూసి వాళ్ళు వెళ్ళిపోయారు కదా, మళ్ళీ ఎక్కడెక్కడన్నా పిలిచిర్రా ఏంది కొంపదీసి ఎట్లా ఉరుకుతున్నావు?
ఇక్కడే వస్తున్నా అండి. నువ్వే నూకుతున్నావు. ఆ! అవును. ఇగో ఆడ పిలిచిర్రు. అందుకనే వెళ్తున్నా.
ఏడ పిలిచిర్రు?
ఆడ పిలిచిర్రు.
అట్లా వెళ్ళొద్దమ్మా, ఆడ పిలిచిర్రు ఈడ పిలిచి నన్ను వెళ్ళొద్దు, మంచిగా లేరు రోజులు, అట్లా ఎట్లా వెళ్తావు నువ్వు చెప్పు?
ఆ! ఆ! హ్మ్.
తీరిందే చిటికల్లోనా, తీరదు నీ శోకం, మారదు ఈ లోకం.
అయినా నా ఇష్టం అంటే నీకెందుకు?
నీదేమి ఇష్టము? నా చెల్లి లేకున్నావు. నిజంగా నీకు బాయ్ ఫ్రెండ్ ఉందా?
లేడు. లేడు.
నీకు బాయ్ ఫ్రెండ్ లేకుంటే నువ్వు ఇక్కడ రావు అసలు.
అది నీకు అనవసరం.
నిన్న గిన్నగా నువ్వు ఎవరితోటి మొన్న ఆ రోజు చూసిన నేను కాలేజీకి వెళ్తుంటే, నాగార్జున కాలేజీలో నువ్వే కదా ఉన్నది, ఆ రోజు అబ్బాయిలతోటే ఉన్నావు నువ్వు.
ఆ! ఆ! నేనే.
కాలేజీకి వెళ్తున్నాను రోజు అట్లా తిరిగితే ఎట్లమ్మా? వాళ్ళు నేను అప్పటి సంది చూసిన, నువ్వు రాకంటే ముందు చూసిన నేను. ఇగో ఇగో ఇవి వాళ్ళే తిన్నారు తెలుసా, ఇగో చూడు, ఇగో చూడు, వాళ్ళే తిన్నారు ఇప్పటిదాకా.
ఆ! తినని.
వాళ్ళు తింటేను ఏ అలా వచ్చి అట్లా తినేటోళ్ళ దగ్గర ఎట్లా అట్లా ఎట్లా మాట్లాడుతావు నువ్వు?
వాళ్ళ ఇష్టం అండి. వాళ్ళ ఇష్టం అది. హ్మ్.
నువ్వు వస్తుంటే
నోటితోటి మాట్లాడతా.
చూసిన, వాళ్ళు నీతో మాట్లాడుతుంటే చూసిన, నేను అన్నీ గమనిస్తున్నా, నువ్వు ఏదో చేస్తున్నావు.
ఆ! చేస్తా నేను. బరాబర్ చేస్తా ఆంటీ.
నార్మల్ ఏంటే కౌంటర్ ఇస్తున్నావు?
అమ్మాయిలతోటి అసలు అమ్మాయివేనా? ఏది అడిగినా అట్లా మాట్లాడుతున్నావు?
నేను అమ్మాయినే. అమ్మాయినే నేను. అమ్మాయినే నేను.
అమ్మాయి అయితే అంతమంది అబ్బాయిల దాంట్లో ఎలా మాట్లాడుతావు? నీకు ఇంత భయం భక్తి లేదా?
నువ్వు అమ్మాయినేనా అసలు? నువ్వు అమ్మాయినేనా? నేను వెళ్తుంటే నీకేం అవసరం?
అమ్మాయిని కాబట్టే ఒక అమ్మాయి ఏం చేస్తారు అనేసి నేను ఇక్కడ నీకోసం మార్నింగ్ 2 గంటల సంది వెయిట్ చేస్తున్నా.
నీకు అనవసరం అది.
ఆకాశం తాకే నీ ఆక్రందనలు మనసారా వినువా.
నీకు అనవసరం అండి అది. నీకు అనవసరం అది.
అనవసరమా? అంటే ఎక్కడ పడితే ఎక్కడ తిరుగుతా, నీ లేక అమ్మాయిలు అందరూ అట్లే అయితే
ఆ!
కళమారుతున్న జీవితం కలతలోకి జారె.
నా లెక్క ఇంత ఎవరి ఇష్టం వాళ్ళదండి.
అట్లా ఎట్లా అవుతుందమ్మా? మీ అమ్మ నాన్నలేమో చదువుకోమని పంపిస్తుర్రు, నువ్వేమో ఇంకా బాయ్ ఫ్రెండ్స్ అనుకుంటా, ఈ ఫ్రెండ్ అనుకుంటా, ఆ ఫ్రెండ్ అనుకున్నా, కాలేజీ పేరు మీద ఇంకా మంచిగా తిరుగుతున్నావు, ఎంజాయ్ చేసుకుంటా, పబ్ల పోంటి సినిమాల షికార్లకు తిరిగితే మీ వాళ్ళేమో చదువుకుంటుర్రు నా బిడ్డ అని వాళ్ళు అనుకుంటుర్రు పాపం.
ఆ! ఆ! హ్మ్. అనుకోని అంటే అది నా ఇష్టం ఆంటీ.
ఎందుకమ్మా అంత కోపం? ఏం సాధిస్తావు దానివల్ల?
నా ఇష్టం అది.
నీ ఇష్టం అంటే నిజంగా నీకు బాయ్ ఫ్రెండ్ ఉందా?
ఆ! లేడు. లేడండి.
ఎవరన్నా ఒకరితోనైనా మాట్లాడాలి కానీ ఎంతమందితో మాట్లాడితే వాళ్ళు ఏమన్నా చేస్తే వాళ్ళు నీకేం ఫ్రెండ్స్?
వాళ్ళ ఫ్రెండ్స్ నాకు.
అంత ఒక్కరు ఉంటారు ఫ్రెండ్స్, కానీ ఒక్కరికి నమ్మొచ్చు, అంతమందికి ఎట్లా నమ్మొచ్చు?
నా క్లాస్‌మేట్స్ వాళ్ళు.
ఇప్పుడు ఎట్లా ఎంత అంటే బయట చూస్తలేరా ఎట్లా ఎట్లా జమానాను ఎలా మోసం చేస్తుర్రో ఎట్లా చేస్తుర్రో చూస్తలేరా?
తీరదు నీ శోకం, మారదు ఈ లోకం.
ఎవరిని నమ్మొద్దు తెలుసా. మంచిగా అందంగా ఉన్నావు, నువ్వు అందంగా ఉన్నావు అనేసి వాళ్ళు నీ వెంట పడుతుర్రు, అది నువ్వు గుర్తుపడతలేవు. పిచ్చిదాని లేక వాళ్ళు నా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అని నువ్వు నమ్ముతున్నావు వాళ్ళకి.
హ్మ్.
చాలా బాగున్నావు, హెయిర్ చూడు ఎంత పెద్ద పెద్దగా ఉంది, ఏ హెయిర్ ఎంత
బాగుందా అండి నా హెయిర్?
నిజంగా బాగుంది, పెద్దగా ఉంది అంత పెద్ద ఏ అట్లా అన్ను చూసి బయట వాళ్ళు నీ వెంట పడుతుర్రే పిచ్చి పిల్ల.
Thanks. Thanks.
చిట్టి నా బుల్బుల్ చిట్టి, చిట్టి నా చుల్బుల్ చిట్టి నా రెండు.
థ్యాంక్సా?
హ్మ్. అయినా నా హెయిర్ నా ఇష్టం అంటే నేను వెళ్తానక్క.
ఎళ్ళనక్క అని చెప్పాలి. ఆగు, ఎళ్ళక ఆగు, ఎక్కడ వెళ్తావు? ఎళ్ళక ఆగు బుజ్జి. మీ అమ్మ నాన్నలు నాకు తెలుసులే, ఏం చెప్పకు, మీ వాళ్ళకి ఏం చెప్పను, కానీ నువ్వేమేం చేసినావో చెప్పేస్తే.
మా మమ్మీ తెలుసు.
మీ అమ్మ నాకు ఫ్రెండే అమ్మ.
ఫ్రెండేనా అయితే? చెప్పుకో ఆంటీ.
మీ మమ్మీ పేరు పద్మ కదా, మరి నాకు తెలుసు మీ మమ్మీ నాకు ఫ్రెండే.
ఆ! అవును. మా మమ్మీ నీకెట్లా పరిచయం?
నాకు తెలుసు కాబట్టి నిన్ను గుర్తుపట్టినా కాబట్టి నేను ఇంతసేపు నీతో మాట్లాడుతున్నా, నిన్ను చూసినా వాళ్ళు ఏమన్నా చేస్తారేమో అనేసి నీకోసం వెయిట్ చేస్తున్నా. వాళ్ళు రాకంటే ముందే వచ్చిన, అవి అన్నీ తింటుంటే చూసిన, మళ్ళీ ఈ పిల్ల ఏంది అక్కడికి వెళ్తుంది అనేసి నిన్నే గమనిస్తున్నా. నిన్ను చూసి వాళ్ళు వదిలిపెట్టిర్రు.
హ్మ్. చెప్పుకోపో ఆంటీ మా మమ్మీకి.
నువ్వు అందంగా ఉన్నావు కాబట్టే వాళ్ళు నీ వెంట పడుతుర్రు.
ఆ!
అది ఎక్కడికి వెళ్తున్నావు ఇప్పుడు? ఎక్కలే వెళ్ళాలనుకుంటున్నావు?
మా ఇంటికెళ్తున్నా ఆంటీ. క్లాసెస్ అయిపోయింది.
నీకు ఒక మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేపిస్తా. ఇప్పటి నుంచి కాలేజీకి వెళ్ళకు నువ్వు. కాలేజీకి వెళ్తలేవు నాకు తెలుసు, కానీ కాలేజీకి వస్తా అని మీ మమ్మీళ్ళకి చెప్పి అట్లా ఇగో అట్లా తిరుగుతున్నావు, ఎంజాయ్ చేసుకుంటా తిరుగుతున్నావు, కానీ అట్లా వెళ్ళకు.
ఆ! ఆ! ఆ!
మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేస్తా, మంచిగా అందంగా ఉన్నావు,
ఆ! హ్మ్. సరే ఆంటీ.
ఓకేనా? నువ్వు డబ్బు కట్నం ఇవ్వకున్నా సరే రిటర్న్ ఎదురు కట్నం ఇచ్చి తీసుకెళ్ళేటోళ్ళు ఉంటారు.
ఆ! సరే ఆంటీ. అది
కానీ అలాంటి పిచ్చోళ్ళంటే తిరిగి నీ లైఫ్ పాడు చేసుకోకు.
హ్మ్. సరే ఆంటీ.